అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే జీవన దేవత సాధన. పేరు వినడానికి కొత్తగా ఉన్నా ఇది మన జీవితాన్ని ఒక అర్థవంతమైన ప్రయాణంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అనేదానికి ఒక బ్లూ ప్రింట్ లాంటిది. సో పదండి, దీని గురించి ఇంకాస్త లోతుగా తెలుసుకుందాం. అయితే అస్సలు విషయానికి వెళ్లే ముందు ఒక ప్రశ్న వేసుకుందాం. నిజంగా ఆరోగ్యకరమైన ఒక పద్ధతైన జీవితమంటే ఏమిటి? అంటే కేవలం డబ్బు, మంచి ఆరోగ్యం ఉంటే సరిపోతుందా? లేకపోతే అంతకు మించి ఇంకా ఏదైనా అవసరమా? ఈ ప్రశ్నకి సమాధానం వెతకడానికే ఈ విశ్లేషణ మనకు సహాయపడుతుంది. సరే, అసలు ఈ జీవనదేవత సాధన అంటే ఏంటో చూద్దాం. ఇదేదో మతపరమైన పూజలు, ఆచారాలు కాదన్నమాట. ఇది ఒక పవర్ఫుల్ ఫిలాసఫీ. సింపుల్గా చెప్పాలంటే మన జీవితమే ఒక దేవుడు లేదా దేవత. మరి ఆ జీవితమనే దేవతను పూజించడమంటే ఏంటి? మన జీవితాన్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకోవడం, ఇతరులకు సేవ చేయడం, ఇలా ఒక ఉద్దేశంతో బ్రతకడమే అసలైన పూజ. ఇప్పుడు ఈ ఫిలాసఫీ మొత్తం మూడు ముఖ్యమైన స్తంభాల మీద నిలబడుంది. అందులో మనం ఇప్పుడు మొదటి దాని గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే అంతర్గత శుద్ధీకరణ. సింపుల్గా చెప్పాలంటే సెల్ఫ్ రిఫైన్మెంట్, అంటే మనల్ని మనం లోపలి నుంచి శుభ్రం చేసుకోవడం. ఒక మంచి జీవితానికి ఇదే కదా అసలైన పునాది. మరి ఈ శుద్ధీకరణ ఎక్కడ జరగాలి? ఇక్కడే అసలు విషయముంది. కేవలం పైపై మెరుగులు కాదు. మూల గ్రంథం ప్రకారం మూడు ముఖ్యమైన విషయాల్లో మార్పు రావాలి. ఒకటి, మన ఆలోచనలు, అంటే మన చింతన. రెండు, మన శీలం, అంటే మన క్యారెక్టర్. మూడు, మన ప్రవర్తన. ఈ మూడిటిని మనం ఎప్పటికప్పుడు సరిచేసుకుంటూ మెరుగుపరుచుకుంటూ ఉండాలి. సరే, బావుంది. ఆలోచన, శీలం, ప్రవర్తన వీటిని మార్చుకోవాలి. కాని ఎలా? దానికి కూడా మూడు టూల్స్ ఉన్నాయన్నమాట. అవేంటంటే ఉపాసన, సాధన మరియు ఆరాధన. ఉపాసన అంటే దేవుడికి దగ్గరవ్వడం. సాధన అంటే ఒక డిసిప్లిన్తో ప్రాక్టీస్ చేయడం. ఆరాధన అంటే భక్తితో ఇతరులకు సేవ చేయడం. ఈ మూడు కలిస్తేనే మనలో అసలైన మార్పు మొదలవుతుంది. ఓకే, మనల్ని మనం బాగు చేసుకున్నాం. దీంతో పనైపోయిందా? లేదు. ఇక్కడే రెండవ స్తంభం వస్తుంది. మనల్ని మనం బాగు చేసుకోవడం ఎంత ముఖ్యమో మన చుట్టూ ఉన్న ప్రపంచంతో కనెక్ట్ అవ్వడం కూడా అంతే ముఖ్యం. అదే సేవాధర్మం, అంటే సర్వీస్. మనల్ని ఈ ప్రపంచంతో అర్థవంతంగా కలిపేది ఇదే. సేవ అనగానే మనలో చాలామందికి డబ్బు దానం చేయడమే గుర్తొస్తుంది. కానీ ఇక్కడ చెప్పేది అది కాదు. సేవ అనేది మన విధి, మన ధర్మం. దానికి కేవలం సేవ చెయ్యాలనే ఆలోచనుంటే సరిపోదు, దాన్ని చేతల్లో కూడా చూపించాలి. అంటే ఇంటెన్షన్, యాక్షన్ ఈ రెండూ కలిస్తేనే అది అసలైన సేవాధర్మం అవుతుంది.
మరి సేవ ఎలా చేయాలి? దీనికి రెండు మార్గాలున్నాయి. మొదటిది సమయదానం, అంటే మన సమయాన్ని, మన శ్రమను ఇతరుల మంచి కోసం ఉపయోగించడం. రెండవది సాధనదానం, అంటే మనం కష్టపడి సంపాదించిన దాంట్లోంచి కొంత భాగాన్ని సమాజం కోసం ఇవ్వడం. ఒకటి టైం, ఇంకొకటి రీసోర్సెస్. నిజమైన సేవ అంటే ఈ రెండు బ్యాలెన్స్ అవ్వాలి. ఇక్కడ ఈ కోట్ చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. మనం సంపాదించేది మొత్తం మన కుటుంబం కోసమే ఖర్చు చేయకూడదు. అందులోంచి ఒక ముఖ్యమైన భాగాన్ని ఖచ్చితంగా, రెగ్యులర్గా లోకమంగళం కోసం, అంటే పబ్లిక్ వెల్ఫేర్ కోసం పక్కన పెట్టాలి. రెగ్యులర్గా మరియు ఖచ్చితంగా అనే పదాలు ఇక్కడ చాలా ముఖ్యం. ఎప్పుడో ఒకసారి కాదు, ఇది ఒక అలవాటుగా మారాలి. ఓకే, మనల్ని మనం బాగు చేసుకోవాలి, ఇతరులకు సేవ చేయాలి. ఈ రెండు విషయాలు తెలుసుకున్నాం. కాని వీటిని ఎలా ఆచరణలో పెట్టాలి? ఇక్కడే మూడో స్తంభం చాలా కీలకమైనది వస్తుంది. అదే దినచర్య నియమం, అంటే the power of consistency. రోజూ క్రమం తప్పకుండా చేయడమన్నమాట. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్ అనాలజీ ఉంది. మన జీవితంలో కొన్ని పనులున్నాయి, వాటిని మనం అస్సలు మానం. ఏంటవి? భోజనం చేయడం, పని చేయడం, నిద్రపోవడం. వీటిని మనం రోజూ చేస్తాం, తప్పనిసరిగా చేస్తాం, ఎందుకంటే అవి మనకు అవసరం. ఈ రోజు తిని మళ్ళీ వారం తర్వాత తింటామని అనలేం కదా. ఇప్పుడు ఇదే లాజిక్ను మొదటి రెండు సూత్రాలకు అప్లై చేద్దాం. మనల్ని మనం బాగు చేసుకోవడం అంటే అంతర్గత శుద్ధీకరణ, అలాగే ఇతరులకు సేవ చేయడం. ఈ రెండూ కూడా ఎప్పుడో వీలున్నప్పుడు చేసే పనులు కావు. అవి కూడా భోజనం, నిద్రలాంటివే. అంటే మన జీవితంలో ప్రతిరోజూ తప్పనిసరిగా చేయాల్సిన పనులు. మరి అలా చేయకపోతే, ఒకరోజు చేసి పది రోజులు మానేస్తే ఏమవుతుంది? సింపుల్, లైఫ్ మొత్తం గందరగోళంగా తయారవుతుంది. దాన్ని అస్తవ్యస్తత అంటారు. అంటే అంతా చిందరవందరైపోతుంది, ఏది ఒక పద్ధతి ప్రకారం జరగదు. ఈ అస్తవ్యస్తత వల్ల రెండు పెద్ద సమస్యలొస్తాయి. మొదటిది, మన ఆరోగ్యం పాడవుతుంది, శారీరకంగా మానసికంగా కూడా. రెండవది, మనం ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేసుకున్న సిస్టమ్స్ అన్నీ ఫెయిల్ అవుతాయి. మన రొటీన్, మన ప్లాన్స్ అన్నీ దెబ్బతింటాయి. లైఫ్ మొత్తం ట్రాక్ తప్పుతుంది. సరే, ఇప్పటిదాకా మనం మూడు స్తంభాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వాటన్నింటినీ ఒకటిగా చేసి చూద్దాం. ఈ మూడు స్తంభాలను కలిపితే మనకు ఎలాంటి జీవితం లభిస్తుంది? ఒక ఆరోగ్యకరమైన, పద్ధతైన జీవితం ఎలా సాధ్యమవుతుందో చూద్దాం. ఈ టేబుల్ మొత్తం విషయాన్ని చాలా క్లియర్గా చూపిస్తుంది. చూడండి, మొదటి స్తంభం అంతర్గత శుద్ధీకరణ. రోజూ మనల్ని మనం సరిదిద్దుకుంటే మనమీద మనకు పట్టుస్తుంది. రెండవది సేవాధర్మం. సమయాన్ని, వనరులను ఇతరులకిస్తే ప్రపంచానికి మనవంతు సాయం చేసిన వాళ్ళమవుతాం. ఇక మూడవది దినచర్య నియమం. ఈ రెండింటినీ రోజూ ఒక తప్పనిసరి పనిగా చేస్తే మనకు దొరికేది ఒక ఆరోగ్యకరమైన, సువ్యవస్థితమైన జీవితం. ఇది గదా అసలైన బ్లూప్రింట్.
ఈ విశ్లేషణను ముగించే ముందు మనల్ని మనం వేసుకోవాల్సిన ఒకే ఒక్క ప్రశ్న: మన రోజువారీ జీవితంలో మనకోసం మనం ఏమి కేటాయిస్తున్నాం? ఈ ప్రపంచం కోసం ఏమి కేటాయిస్తున్నాం? మనలోని మార్పు కోసం ఎంత సమయమిస్తున్నాం? బయటి ప్రపంచానికి సేవ చేయడానికి ఎంత సమయమిస్తున్నాం? ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ సాధించడమే అసలైన జీవనదేవత సాధన.